హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీద కూడా పొలిటికల్ పార్టీలు చాలా సీరియస్‌గా ఆహ్, వాళ్ళు ఒక రూల్స్ పాస్ చేసుకోవాలనే చూస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు అదేదో పోస్ట్‌పోన్ అవుతుంది సార్. యాక్చువల్‌గా ఒక పార్టీలో మెంబర్‌షిప్ తీసుకున్న తర్వాత వేరే పార్టీకి వెళ్ళడానికి ఉండకూడదు. ఎందుకంటే పోస్ట్ తీసుకున్నాక. అది ఆహ్, ఆహ్, మినిస్టరీ అయిన తర్వాత గాని, మేజర్‌లో ఎం గెలిచిన తర్వాత ఆ ఫైవ్ ఇయర్స్ అదే పార్టీలో ఉండాలి. కానీ మాక్సిమం ఏం చేస్తారంటే ఒకవేళ వీళ్ళ పార్టీ పూర్తి మెజారిటీ రాకపోతే ఆ మిగతా గె గెలిచిన మెంబర్స్ వేరే పార్టీల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది నిజంగా నైతిక విలువలకి సంబంధించి అది ఇక వాళ్ళకుండాలి.
అది వాళ్ళకి ఏం చేయాలంటే నైతిక విలువలు కాదు, దానికి చట్టం ఎట్లా చేయాలంటే, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు మీరు మా పార్టీలోకి వచ్చారనుకోండి, భవిష్యత్తులో మీరు మీ మా పార్టీలో చేరనివ్వకూడదు. మీరు ఎప్పుడైతే ఈ పిచ్చి పని చేశారో మీరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా కంటెస్ట్ చేస్తానికి, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ contest చేయకూడదు.
వేరే కంట్రీస్‌లో టూ టైమ్సేనండి. ఓన్లీ మన ఇండియాలోనే ఎంతకాలమైనా ఆ!
మన ఇండియాలో చచ్చేదాకా చేస్తూ ఉండొచ్చు.
చేసుకుంటూ వెళ్తుంటారు. లేదు నిజంగా సోషల్ సర్వీసులు చేసి ప్రజలను ఉద్ధరించే వాళ్ళలా.
కానీ ఇట్లాంటి చట్టాలు రాకపోతే ఈ దేశం భ్రష్టు పట్టిపోతుంది, అన్యాయం అయిపోతుంది. నేను పొద్దునే చూశాను, నేను ఎక్కడో నాకు ఒక ఇది వచ్చింది, మన ప్రైవేట్ పబ్లిక్ సెక్టర్లో ఉన్న కంపెనీలన్నీ కలిపి ఐదు లక్షల కోట్లు ప్రాఫిట్ వచ్చిందంట టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. బట్ మన అన్ని నష్టాల్లో వస్తున్నాయి, అన్నీ ప్రైవేటైజ్ చేసుకుంటూ పోతున్నాం. ప్రైవేట్ సెక్టర్కి పబ్లిక్ సెక్టర్కి ఎందుకు వేస్ట్ కదా అని చాలామంది డిస్కషన్ పెట్టారు, అన్నింటినీ ప్రైవేట్ చేసుకుంటూ పోతున్నారు. సో ఎక్కడికక్కడ మనం ఇప్పుడు దాని అది ఆ మాట అన్నాం అనుకో, కొడతానికి వచ్చేస్తారు ఇప్పుడు మనని, ఇది కాదు అని. అంటే బేసిక్గా మనం ఆలోచించడం కూడా మానేసాం. నేను చెప్పిందే తప్పు అయ్యి ఉండొచ్చు, దాన్ని కన్విన్స్ చేస్తానికి ట్రై చేయట్లా. అది కాదమ్మా, ఇది ఇట్లా ఇట్లా ఉంది, ఇట్లా ఇట్లా ఉందని చెప్తే ఏమో మనం తప్పు అయ్యి ఉండొచ్చు, ఏముంటుంది,
సార్ మన ఒపీనియన్స్ అందరికీ నచ్చకపోవచ్చు కానీ అట్‌లీస్ట్ మెజారిటీ ఓట్లు పడినప్పుడు మెజారిటీ ఒపీనియన్స్ కరెక్ట్ అన్నప్పుడు ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపడుతదని.
ఉపయోగపడేటట్టు ఉండాలి. అట్లా ఉంటే ప్రజలు కూడా అట్లాగే బిహేవ్ చేయాలి, లేకపోతే పార్టీలు అట్లా బిహేవ్ చేయాలి. అన్ఫార్చునేట్గా ఈ దేశంలో ఎవరూ అట్లా బిహేవ్ చేయట్లేదు.
సార్ మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయ్యింది? ఎంతమంది పిల్లలు?
యాభై ఏళ్ళు దాటిపోయింది, యాభై ఒక్క ఏళ్ళు, ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళకి మళ్ళీ నలుగురు పిల్లలు, మనవాళ్ళు మనవరాళ్ళు నలుగురు ఉన్నారు,
హ్మ్. ముగ్గురు ఆడపిల్లలే మీకు.
ముగ్గురు ఆడపిల్లలు.
అంటే మీరు వెళ్ళి సీనియర్ సిటిజన్స్ కదా! మన ఇండియాలో ఒక ఆచారమో, ఆలోచనో ఏదో గాని ఓ ఫిఫ్టీ ఫైవ్‌లు, సిక్స్టీలు రాగానే వెళ్ళిపోయి డిపెండెంట్‌లుగా ఉండడానికే చూస్తారు. ఏది కొడుకుల దగ్గరో, కూతుర్ల దగ్గరో. మీరెందుకు మేడము మీరే ఉంటున్నారు హ్యాపీగా?
హ్యాపీగా ఉన్నాం కాబట్టి.
<laughs>
అంటే కాలు చేయి పనిచేస్తుంది కదా ఇద్దరికి, ఎందుకు మనము అక్కడికి వెళ్ళి ఉంటాం వాళ్ళ పైగా అమెరికా వెళ్ళాలనుకుంటే నేను నా ఇంజనీరింగ్ అయిపోగానే వెళ్ళిపోయి ఉండొచ్చు కదా.
అంటే అట్లా మన ఇండియన్ కల్చర్‌లో ఆలోచన విధానం అలా ఉంది.
నేను నా క్లాస్మేట్స్ అంతా అక్కడే ఉన్నారు, నేను అప్పుడే వెళ్ళటం నాకు ఇష్టం లేదు, ఇక్కడే ఉండాలనుకున్నాను, ఇక్కడే ఉన్నాను.
మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
పిల్లలు మాత్రం వెళ్ళొద్దంటే వెళ్ళారు వాళ్ళు, నాకు ఇష్టం లేదు వెళ్ళటం, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ ఇష్టం వాళ్ళది.
మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
డెబ్బై ఆరు.
Seventy six years.
ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ రాగానే చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. వాళ్ళని ఆశ్రమాల్లో వెళ్ళిపోవడం, లేకపోతే కోడలు చూడలేదు, కొడుకు చూడలేదనో, ఇలా సఫర్ అయిపోతూ ఒక సైకలాజికల్‌గా డిపెండెన్స్‌గా ఉంటున్న సీనియర్ సిటిజన్స్. యాక్చువల్‌గా మీ మిమ్మల్ని ఈ క్వెషన్ నేను అడగడానికి కారణం ఏంటంటే సెవెంటీ సిక్స్ ఇయర్స్‌కి కూడా మేడమ్ మీరు ఇండివిడ్యువల్‌గా ఇంకా నలుగురికి హెల్ప్ చేసే పొజిషన్‌లోనే ఉన్నారు తప్ప ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాలని మీ ఆహ్, ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళు చెయ్యాలి అని అనుకోలే. మీ ఆరోగ్యం మీరు చూసుకుంటున్నారు. మీరు ఇంకా నలుగురికి యూజ్ అయ్యేలాగా మీకు మీ ఆలోచన విధానాన్ని పబ్లిక్‌కి ఉపయోగపడేలాగా చెప్తున్నారు. యాక్టివ్‌గా ఉన్నారు కదా! ఇలా మన ఇండియన్స్‌లో నైంటీ పర్సెంట్ సీనియర్ సిటిజన్స్ లేరు. వాళ్ళకి మీరేం చెప్తారు?
లేరు అనుకోవటం కరెక్ట్ కాదు, ఉన్నారు.
నైంటీ పర్సెంట్ లేరు సార్. మిగతా టెన్ పర్సెంటే మీలాంటోళ్ళు. ఎందుకంటే ఈ రోజున ఆశ్రమాలు నిండిపోతున్నాయి. లేదా వీళ్ళు ఇండివిడ్యువల్‌గా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని మేము పెంచి పోషించాము, వీళ్ళు ఇప్పుడు వేరే కంట్రీలో సెటిల్ అయిపోయారు అని వాళ్ళ మీద శాపనార్థాలు పెట్టుకుంటూ ఆ కంట్రీస్‌కి వెళ్ళడం వీళ్ళకి గుడ్ విల్లే. కానీ ఒక స్టేజ్ తర్వాత వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు. ఎందుకంటే ఇక్కడ సర్కిల్ అలవాటు అయిపోయో ఇదంతా. రెండు అక్కడికి వెళ్ళి అడ్జస్ట్ అవ్వలేరు. వాళ్ళని ఆ కెరియర్ వదులుకొని ఇక్కడికి రమ్మంటే కుదరదు. ఇవి మోరల్ వాల్యూస్‌ని తగ్గించేసేలాగా ఉన్నాయి. నేనేమనుకుంటానంటే సీనియర్ సిటిజన్స్ మారాలి. ఇలా ఒక ఎగ్జాంపుల్‌గా ఉంటే బావుంటదేమో, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. మీరేమంటారు?
అది కరెక్టే. అంతే అంతసేపు మనం మోరల్గా ఏదో సీతారామయ్య గారి మనవరాలు సినిమా చూసి దానిలాగా తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోవట్లేదు. పట్టించుకునే టైము లేదు, పట్టించుకోరేమో కూడా, అది రెండూ ఉండి ఉండొచ్చు. బట్ మెజారిటీ పట్టించుకుంటారు, ఏదో చేస్తారు, వాళ్ళకి చేతనైంది వాళ్ళు చేస్తున్నారు. మనకి చేతనైంది కూడా మనం చేయటం నేర్చుకోవాలి. సో మీరు అన్నట్టు లేదు, మీరు అన్నట్టు అందరూ ఇప్పుడు నేనున్నాను మా సొసైటీలో చాలామంది మా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళ బతుకాళ్ళు బతుకు
మీలా అట్లా చదువుకొని కొంచెం వెల్ ఎడ్యుకేటెడ్‌గా మాట్లాడుతున్న వాళ్ళు కొంతమందే ఉన్నారు. మిగతా చోట్లయితే మాక్సిమం పరిస్థితి ఇట్లాగే ఉంది. కొంచెం అలా అడ్జస్ట్ అయితే బెటర్ ఏమో అనేది నా ఉద్దేశం.
అవునవును.
సార్, ఒకప్పుడు మేము సినిమాలు చూస్తే చాలా మోరల్ వాల్యూస్, ఆహ్, ఆ రిలేషన్స్, ఒకళ్ళ మధ్య ఒకళ్ళు బాండింగ్స్ చాలా మోటివేటివ్‌గా ఉండేవి. ఒక సెక్సువల్ సెక్స్‌కి సంబంధించి ఏదైనా చూపించాలి చూస్తే రెండు ఫ్లవర్స్, రెండు చిలకలు అన్నట్టు చూపించేవాళ్ళు తప్ప, ఇంత హీనంగా డైరెక్ట్‌గా చూపించాల్సిన ఆహ్, స్థితికి ఎందుకు ఇండస్ట్రీ వెళ్ళిపోయిందంటారు? ఒకప్పుడు రైటర్స్ పదాలు యూజ్ చేసేవి చాలా క్వాలిటీగా ఉండేవి. సీన్‌లు కూడా ఇమాజినేషన్‌కి వదిలేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చి డైరెక్ట్‌గా చూపిస్తున్నంత పరిస్థితికి వెళ్ళిపోయారు ఎందుకని?
అంటే సమాజం మారిందమ్మ, మనం మనంలో మార్పు వచ్చింది. ఇప్పుడు తరతరాలు, మా తరం వేరు, మీ తరం వేరు, మీ తర్వాత తరం వేరు, తరతరాలకి మార్పులు చాలా వచ్చినాయి. మా రోజుల్లో బూతులు మేము మాట్లాడేవాళ్ళం కానీ ఆడవాళ్ళ ముందు మాట్లాడేవాళ్ళం కాదు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మాట్లాడుతూ మొదలెట్టాం. ఆ తర్వాత మీ తరంలో మీరు వినటం వరకు ఉన్నారు. ఇవాళ ఇప్పుడు తరంలో వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, ఆడపిల్లలు కూడా బూతులు మాట్లాడు. సో ఏమైపోయింది, it is part of our life అయిపోయింది బూత్ అనేది. సినిమాల్లో బూతులు మాట్లాడకపోతే సినిమాలు చూడని పరిస్థితి వచ్చింది. దీనికి తోడు ఈ ఏమంటారు, ఈ ఓటీటీలు అవి వచ్చినాక బూతులు భయంకరంగా, ఈ బూతులు అనేది మ్యాక్సిమం ఇదైపోయింది.
ఓటీటీ సర్కిల్ వచ్చినాక ఇంకా మాక్సిమం దరిద్రంగా అయింది. కంట్రోలింగ్ లేకుండా అయిపోయింది.
సో మగ ఆడ అనే సంబంధం లేకుండా బూతులు మాట్లాడటం మొదలెట్టారు. అది కాకుండా సమాజంలో మార్పు వచ్చింది. ఇందాక మీరు అడిగారు కాస్టింగ్ కోచ్ అన్నారు. కాస్టింగ్ కోచ్ రోజుల్లో, మా రోజుల్లో, ఆ పాత రోజుల్లో రహస్యంగా ఉండేది, ఇప్పుడు రహస్యం లేదన్నారు. ఇప్పుడు రహస్యం అంటే ఆ అమ్మాయి ఎవరి దగ్గరికన్నా వెళ్ళింది అంటే తప్పు కింద ఫీల్ అయ్యేవారు. ఇవాళ సుప్రీంకోర్టే తీర్పిచ్చింది, కాన్షియన్స్ సెక్స్ is okay అని చెప్పించింది కదా. ఇవాళ పెళ్ళి అయిపోయిన వాళ్ళు కూడా ఎవరితోనైనా ఉండొచ్చు. సో మన ఇష్ట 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 ప్రకారం ఉండటం ఇష్ట ప్రకారం ఉంటా
సార్ ఉండడం ఇష్ట ప్రకారం ఉండడం వేరు, ఆ! ఇష్ట ప్రకారం ఉండడం వేరు, ఛాన్స్ ఇస్తానికి రండి అనటం వేరు కదా!
రండి అనటం వేరు. అదే చెప్తున్నా, రండి అని నేను మీరు చెప్పింది అది నేను చెప్పానుగా, వచ్చి మీ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా.
<chuckles> అదే అందరూ ఉంటున్నారు అందులో.
వాళ్ళ పరిస్థితి అది అది అంటే ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
సరే ఇష్టపడి ఎళ్ళే వాళ్ళ గురించి మనం మాట్లాడట్లా. ఫోర్సిబుల్‌గా ప్రెషర్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు మనం ఇన్ని మాట్లాడుతున్నాం, ఇన్ని చట్టాలు వచ్చినాయి. మనం ఢిల్లీ కేసు తర్వాత అదేం చట్టం వచ్చింది, అది ఇక్కడ హైదరాబాద్లో నిర్భయ చట్టం వచ్చింది, ఇక్కడ దిశ చట్టం వచ్చింది.
నిర్భయ.
ఇన్ని వచ్చినా కూడా రోజు రేపులు అవుతున్నాయిగా. మీరు ఇందాక అన్నట్టు తొమ్మిది నెలల పిల్లల్ని రేప్ చేసేసి వాళ్ళు చేస్తా అంటే ఉన్నారు. బిల్కిస్ బాను కేసులో వాళ్ళని చేస్తే వాళ్ళు శిక్ష పడితే వాళ్ళని వదిలిపెట్టారు, వాళ్ళని సన్మానం చేసి తీసుకెళ్తున్నారు. ఆ బిడ్డని తల్లిని చంపేసిన వాళ్ళని తీసుకొచ్చితే ఈ సమాజంలో మనం బతుకుతున్నాం.
అప్పుడు సినిమాలదేముందండి, దిగజారి తీసినా పర్లేదంటారా?
వాళ్ళని వాళ్ళని కాదు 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 అంటే నేను సమాజం దిగజారింది. ఇప్పుడు సమాజానికి రెప్లికా మా సినిమా, సినిమా అనేది సెపరేట్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే, బిల్కిస్ బాను కేసు మనం తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బిల్కిస్ బాను కేసు జరిగింది అన్యాయం, ఇటు చేయటం తప్పు అని నేను తీస్తాను, నా నా పాయింట్ ఆఫ్ యాంగిల్. ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ యాంగిల్ బిల్కిస్ బానుకు జరిగిన అన్యాయాన్ని ఎన్కాష్ చేసుకోవాలి. ఆ సెక్సువల్ పార్ట్ని తీస్తే జనం ఎగబడి చూస్తారు కదా, అది తీద్దాం అనుకుని ఒకడు ఆలోచిస్తుంటాడు. అంటే మన మెంటల్గా మనం ఆలోచన విధానాలు వేరుగా ఉంటాయి, ఒక్కొక్కళ్ళ ఆలోచన ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమంది అసలు ఏమీ లేకుండా, మీరు నిర్భయ కేసుది టీవీ I mean ఓటీటీలో ఒకళ్ళు తీశారు, మీరు చూడండి ఆ సినిమాలో అసలు మామూలుగా అసలు ఎట్లా ఆలోచించాడు ఆ డైరెక్ట్ డైరెక్టర్ గానీ ప్రొడ్యూసర్ వాళ్ళు ఎట్లా ఆలోచించారు, అద్భుతం. ఒక్క ఆ బస్సు ఎక్కింది, బస్సు తిరుగుతూ ఉంటుంది అంతే, ఇంకేం జరిగిందో ఎవరికి తెలియదు. బట్ ఆ ఫీల్ అయితే తెచ్చాడు సినిమాలో. అది అంటే ఆ సోషల్ కాన్షియస్నెస్ ఉంది వాళ్ళకి.
ఆ పర్సెంటేజ్ తగ్గిపోయింది కదా సార్.
ఇప్పుడు ఓటీటీలో ఓటీటీ ఓటీటీలో బూతులు ఉన్న రోజుల్లో, బూతులే చూస్తారన్న రోజుల్లో, సెక్స్ కంపల్సరీగా ఉన్న రోజుల్లో ఆ నిర్భయ కేసు చూపించగలిగితే వాడు భయంకరంగా చూపించచ్చు, ఎంత సాడిస్టిక్గా ఎంతైనా తీయొచ్చు. కానీ వాడు ఒక్క ఒక్క షాట్ కూడా ట్రై చేయలేదు అసలు. ఆ బస్సు ఎక్కటం వరకే ఉంది, బస్సు ఎక్కినాక బస్సు తిరుగుతాను తప్ప ఏం జరిగిందో ఎవరికి తెలియదు.
బట్ అది అంత గ్యాస్ట్లీ యాక్ట్ కదా అది. అది చూపించకుండా కూడా అది సూపర్ హిట్ అయింది అది. ఢిల్లీ క్రైమ్స్ అనుకుంటా. సో అంటే వాళ్ళకి సోషల్ కాన్షియస్నెస్ ఉంది కాబట్టి వాళ్ళు అలా తీశారు. మరి అదే పక్కన గ్యాంగ్స్ ఆఫ్ వసీపూర్ అని తీసి అంత పరమ బూతు, ఎవళ్ళు ఎవళ్ళకి ఉంటుందో తెలియదు, ఏ సంబంధం ఎలా ఉంటుందో తెలియదు, ఉంటుంది వాళ్ళకి. సో అది మరి చూశారు. ఇప్పుడు నేను చాలా బూత్ చే బూతుది చూడటం తప్పు అని నేను అన్నానంటే అది కల్ట్ మూవీ నువ్వేమన్నా అంటావని నన్ను తిడతారు, కొట్టినా కొడతారు.
అవును.
సో మారిన సమాజంతో పాటు మనం మారి మారుతున్నాం తప్ప సినిమాలు మాత్రం అట్ట అయినాయి అంటాం అనేది కరెక్ట్ కాదు.
అంటే సినిమాలు కూడా కొ- ఒక ఎగ్జాంపుల్ కదా. వాళ్ళు కొంచెం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ మోరల్ వాల్యూస్ తో తీస్తుంటే తీస్తూ వెళ్తే బాగుంటదేమో అని నా ఉద్దేశం సార్.
అదే ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఇప్పుడు ఇంత ఇంత పర్సెంట్ తీస్తున్నారు, అదే చెప్పా, అదే ఇప్పుడు ఢిల్లీ క్రైమ్స్
ఎక్కడో ఒకటి అరా ఇప్పుడు ఆణిముత్యాలు ఎత్తుక్కున్నట్టు ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ.
ఎత్తుక్కోవాలి తప్పదు. ఎప్పుడైనా అంతే. ఎప్పుడైనా మీరు మా పాత రోజుల్లో కూడా పిచ్చి సినిమాలు చాలా వచ్చాయి, మంచి సినిమాలు చాలా వచ్చాయి. అంటే రకరకాలుగా ఉంటాయి, చెప్పేవాళ్ళు చెప్పిన రకంగా ఉంటుంది, మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది.
Thank you thank you very much sir. Me valuable time మాకు ఇచ్చి రా టాక్స్ విత్ అడ్వకేట్ రమ్య ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు sir.
Thank you thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.